Hi all of you, welcome to my channel. ఈరోజు నేను హోటల్లో లాగానే పూరీలు మంచిగా పొంగి ఎక్కువ నూనె పీల్చకుండా మెత్తగా ఎలా రావాలో చూపిస్తాను. అలాగే హోటల్లో లాగానే puricurry కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు ఎంత క్వాంటిటీలో puri చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో godhumapindi తీసుకోండి. కొన్ని కొన్ని వాటర్ కలుపుతూ మంచిగా కలిపి మెత్తగా అయ్యేలాగా కలిపి, మరీ మెత్తగా కాదు, గట్టిగానే ఉండాలి. మనం పిండి కలుపుకునేలోపు ఆయిల్ వేడి చేసుకొని పెట్టుకోవాలి. పిండి కలుపుకున్న దాంట్లోనే కొంచెం గోరువెచ్చని ఆయిల్ కలుపుకుంటే పూరీలు మంచిగా వస్తాయి. puri పిండి ఇలా మంచిగా మెత్తగా కలిపి పెట్టుకున్న తర్వాత అన్నీ ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి. ముద్దలు చేసుకున్న తర్వాత puri చేసుకునే దానిపైన కాస్త ఆయిల్ రాసుకొని puri ముద్ద పెట్టి మంచిగా రౌండ్గా వచ్చేలాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇంతలోపు ఆయిల్ వేడయ్యేలాగా చూసుకోవాలి. ఆయిల్ మంచిగా హై ఫ్లేమ్లోనే వేడైన తర్వాత పూరీలు వేస్తే మంచిగా పొంగుతాయండి. మనకి మైదా పిండితో చేస్తేనే కాదు, ఇలా మనం గోధుమ పిండితో చేసినా కూడా పూరీలు మంచిగా పొంగుతాయి. మనము ఆయిల్ మంచిగా వేడయ్యేలాగా చూసుకోవాలి, అప్పుడే పూరీలు మంచిగా పొంగుతాయి. సేమ్ హోటల్లో లాగానే క్రిస్పీగా మంచిగా ఉంటాయండి. పిల్లలు కూడా మెత్తవి ఎక్కువ ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకు కూడా ఎక్కువ నూనె పీల్చకుండా మెత్తగా ఉండేలాగా పూరీలు మంచిగా ఇలా వీడియోలో చూపించిన విధంగా చేస్తే మంచిగా పొంగుతాయండి. చూసారా పూరీలు ఎంత బాగా పొంగాయో అన్నీ. Bombay chutney కోసం ముందుగా టూ త్రీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. బఠానీలు నైట్ అంతా నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఆలుగడ్డ కూడా ఉడకబెట్టుకొని స్మాష్ చేసి పెట్టుకోవాలి. మనం లాస్ట్లో శనగపిండితోని కలిపిన లిక్విడ్ పౌడర్ వేస్తాం కాబట్టి అది కూడా పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేయాలి. ఆనియన్స్ మరీ మెత్తగా మంచిగా గోలకుండా మీడియం ఫ్లేమ్లో గోలాలి. కరివేపాకు, పచ్చి బఠానీ, పసుపు అన్నీ వేసి కలుపుకోవాలి. తర్వాత అన్నీ గోలిన తర్వాత ఒక గ్లా వన్ హాఫ్ గ్లాస్ అట్లా వాటర్ పోయాలి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈవెన్గా కలిసేలాగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత మనకి ఇలా మంచిగా అవుతుంది. దాంట్లోనే ఆలుగడ్డ ఉడకబెట్టింది స్మాష్ చేసి పెట్టుకొని అది కాస్త ఉడికిన తర్వాత శనగపిండిలో వాటర్ వేసి కలుపుకొని అది కూడా ఇందులో వేయాలి. అలా వేస్తేనే చిక్కగా అవుతుంది. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఆగి ఆఫ్ చేస్తే అయిపోతుంది. చూసారా, సేమ్ హోటల్లో లాగానే టేస్ట్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. puricurry మనం నార్మల్గా ఇంట్లో చేసుకునేలా కాకుండా ఇలా హోటల్లోగా చేస్తేనే puri తింటుంటే సేమ్ మనం హోటల్లో తిన్న ఫీలింగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను నిన్న తొలి ఏకాదశి కాబట్టి మా సైడు యాకాష్ పండుగ అంటారు దీన్ని. తెలంగాణలో అయితే ఖచ్చితంగా పిండి వంటలు చేస్తారు. ప్రస్తుతం నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఇలా పూరీలు చేశాను. Thank you friends.